అస్సలు మనం బాగుపడుతున్నామంటే పక్కన వాళ్ళు అస్సలు ఓర్చలేరండి. చెడిపోతే చేయి పట్టే వాళ్ళు కూడా లేరు. ఎందుకంటే మనం ఇప్పుడు ఒక దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి, ఫోకస్ పెట్టి, దీని మీదే కాన్సన్ట్రేషన్గా ఒక వీడియో చేస్తున్నామంటే దాని వెనకాల ఎన్ని కష్టాలు ఉంటాయనేది మనకు మాత్రమే తెలుసు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఓన్గా బిజినెస్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ బిజినెస్ మీదే ఫోకస్ పెడతారు. అలా అని చెప్పి ఇంకో పక్కనోడి బిజినెస్ మీద కూడా ఫోకస్ పెట్టారంటే వాళ్ళు ఎప్పటికీ పైకి రాలేరు. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాము, ఎలా ఉన్నాం అనేది మనకి మాత్రమే తెలుసు. ఇప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి దాదాపు 3 ఇయర్స్ అయింది. దాని కష్టం ఏంటి అనేది నాకు మాత్రమే తెలుసండి. దాని వెనకాల ఎంత తిప్పలు పడుతున్నాను అంటే ఎంత కష్టపడుతున్నాను, నేను ఎలా వీడియోస్ అప్లోడ్ చేసుకుంటున్నాను. నిజంగా బ్యాడ్ కామెంట్స్ ఎప్పుడైనా వచ్చాయంటే అస్సలు నేను కొంచెం కూడా కేర్ఫుల్గా కూడా అస్సలు అంటే ఏమాత్రం ఇంట్రెస్ట్ అయితే పెట్టనండి. ఎందుకంటే నేను ఛానల్ పెట్టిన 3 ఇయర్స్ నుంచి నాకు వచ్చిన ఫస్ట్ కామెంట్ అనమాట. అంటే మనం ఎదుగుతున్నామంటే తొక్కేయడానికి కంపల్సరీ మన కోసం ఎవరో ఒకరైతే ఉంటారు. ఫస్ట్ మన వాళ్ళే మనకి శత్రువులు అనేది మాత్రం 100% నిజం అనమాట. ఇంకైతే మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను టీ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. నేను ఒక షార్ట్ వీడియో అయితే, షార్ట్ వీడియోస్ ఈ మధ్య ఎక్కువ చేస్తున్నాను. అది వాళ్ళకి ఎలా అనిపించిందో ఏమో తెలియదు కానీ అయితే ఇదివరకు పెట్టారు కామెంట్స్, పెట్టలేదని లేదు, చాలా మంచిగా పెట్టారు. మళ్ళీ అది డైలీ వాళ్ళకి వీడియోస్ చూస్తూ చూస్తూ ఏమనిపించిందో తెలియదు కానీ నువ్వు చేస్తున్నది ఏంటి, అసలు నీ వాయిస్ ఏంటి అని కామెంట్ పెట్టారు. అసలు నాకైతే అర్థం కాలేదు, నేను చేస్తున్నది ఏంటి, నా వాయిస్ ఏంటి అన్నారు. మీరు అసలు ఈ మాత్రం అర్థం కాలేదండి. కేపీటీ రెడ్డి వ్లాగ్స్ అని ఉంది ఛానల్ నేమ్ వచ్చేసి. స్క్రీన్ షాట్స్ అలా పెట్టడం అయితే నాకు ఇష్టం ఉండదండి. ఎందుకంటే ఒకరిని వేలెత్తి చూపిస్తూ మరీ అలా అనడం అయితే నాకు నచ్చదు. జస్ట్ నేను సిల్లీగా తీసుకున్నాను అనమాట. ఏదైనా ఎవరి కష్టం వాళ్ళదండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు, లేకుంటే లేదు. నేనైతే ఎవరిని ఎక్కువ పోస్ట్ చేయలేదన్నమాట. ఏదో నాకు అనిపించిన దాంట్లో, నాకు ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లో, నాకు వచ్చి రానట్టుగా ఏదో నా తృప్తి కోసం నేనైతే ఛానల్ పెట్టుకొని రన్ చేసుకుంటున్నానండి. నాకేదో డబ్బులు వచ్చాయి, నేనేదో పెద్ద అయ్యాను అని నేను ఎప్పటికీ ఫీల్ అవ్వలేదన్నమాట. నేను చాలా సింపుల్గానే వీడియోస్ అయితే తీస్తున్నాను. మీకు నచ్చితే చూడొచ్చు, లేదంటే లేదు. నేనైతే ఎవరిని బలవంతం చేయలేదు కదండి. ఇక్కడైతే పనసపల్లి బయటకైతే వెళ్ళానమాట. పనసపల్లి అయితే 20 రూపీస్కి 5 అయితే ఇచ్చారు. అలానే వచ్చేసి కీర దోశ కూడా తీసుకున్నాను అనమాట. 2 కేజెస్ అయితే తెచ్చాను. కేజీ 20 రూపీస్ అన్నారని చెప్పేసి అలా 2 కేజీలు అయితే తెచ్చుకున్నాను అనమాట. నాకైతే కీరా దోశ అంటే చాలా ఇష్టము. అలాగే ఈ పనస తొనలంటే కూడా చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే మేము చిన్నప్పుడు అంటే విలేజ్లోనే కదండి, మా సైడ్ అయితే పెద్దగా ఏం చిక్కవు, ఏవైనా టౌన్కి వచ్చే తీసుకోవాలన్నమాట.
ఇప్పుడు మేము ఉంటున్నది అయితే కొంచెం టౌన్లో కాబట్టి అన్నీ అందుబాటులో ఉంటాయన్నమాట. ఇంకా మా అమ్మ వాళ్ళది విలేజ్ కాబట్టి అక్కడ ఏం పెద్దగా అందుబాటులో అంటే ఏ ఫ్రూట్స్ ఉండవన్నమాట, బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇప్పుడైతే మేమున్న ఇంటి దగ్గరలోనే అన్నీ ఉన్నాయి. నాకైతే పనసపళ్ళు అయితే నిజంగా చాలా ఇష్టం అండి. ఆ పళ్ళుల్లో కూడా మంచి ప్రోటీన్స్ అయితే ఉంటాయని నాకు తెలుసు అనమాట. అవి ఏంటివి అనేది క్లారిటీగా తెలియదు కానీ పనస పండులో కొద్దీ పనస పండులో ఉన్న విత్తనం అయితే చాలా మంచిదని నేను విన్నాను. ఇంకో విషయం ఏంటంటే కీరా దోశ డైలీ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారంటండి. నిజమేనా అది? ఆల్మోస్ట్ నాకైతే నిజమే అండి. నాకు అనిపించింది ఏంటంటే నేను అది మాత్రమే చెప్తున్నాను అనమాట. కీరా దోశ రెగ్యులర్గా తింటే వెయిట్ లాస్ కంపల్సరీ అవుతారంట. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఫ్రూట్స్ అన్నీ మంచివేనండి. దీనికి సంబంధించి నేను ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. పనసపళ్ళు కూడా నిజంగా దానికి ఉండే ప్రోటీన్స్ అయితే దానికి ఉంటాయి. ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా చెప్పాలంటే నాకైతే తెలియదు అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి చాయ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. చాయ్ గ్లాస్ అయితే నాకు నిజంగా నేను టీ తాగాలన్నప్పుడల్లా పర్టికులర్గా నాకు గుర్తొస్తుందన్నమాట. చాయ్ గ్లాస్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా అలానే నా వ్లాగ్ అయితే ఇవాళ కంటిన్యూ అయిపోయిందనమాట. కంటిన్యూషన్ వ్లాగ్ అయితే పెడుతున్నానండి. ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడుకుంటే ప్లీజ్ వెళ్ళి ఒకసారి చూడండి అబ్బా. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితేనే వీడియో చూడండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఎవరిని అయితే ప్రెషర్ చేసి అడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏ కంటెంట్ మనం పెట్టే కంటెంట్ మంచిగా ఉంటే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి నచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకుంటే నాకైతే నచ్చుతుందండి. మరీ బ్రతిమాలి మనం లైక్ చేయి కామెంట్ చేయి అని అడిగే దాంట్లో కూడా ఏమాత్రం నాకైతే మంచి అనిపించలేదన్నమాట. అలా అని చెప్పేసి ఇంకా ఎక్కువ బ్రతిమాలడం అయితే బాగుండదు. అది మనం పెట్టే వీడియోస్ ప్రజలకు నచ్చి వాళ్ళకి ఏమనిపించింది అనేది వాళ్ళు ఒక కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే మనకి మంచిగా అనిపిస్తుంది. ఇంకా అలానే ఇవాళ నా సింప్లీ వ్లాగ్ అయితే ఇలా గడిచిందనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మీకు చెప్పాను కదా, ఫైనల్గా నా ఛాయ్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఈ ఛాయ్ గ్లాస్ చూసారా, నాకు నిజంగా ఈ ఛాయ్ గ్లాస్ పట్టుకున్నప్పుడల్లా మెగాస్టార్ చిరంజీవి గుర్తొస్తాడనమాట. ఎందుకంటే ఛాయ్ చమక్కులే తాగరా అనే సాంగ్ అయితే ఉంది కదా. ఇప్పుడు ఇంకా నేనైతే ఛాయ్ తీసుకొని వచ్చి అట్లా కొంచెం హాల్లోకి అయితే వచ్చి కూర్చొని ఒక చోట అయితే కూర్చొని తాగేస్తున్నాను అనమాట. నిజంగా నాకు ఛాయ్ తాగాలన్నప్పుడు అలా ప్రశాంతంగా కూర్చుంటానండి. నేను తాగేదే కాకుండా నా డ్రెస్సుకు కూడా తాపిచ్చేసాను అనమాట. ఎందుకంటే అక్కడ చూసారా, నిజంగా ముందరైతే కొంచెం నేను ఛాయ్ చేస్తున్నప్పుడే కొంచెం చిట్లేసిందనమాట. డ్రెస్ పైన అయితే కొంచెం మరక మాదిరి అయితే పడేసింది. అయినా పర్లేదులేండి. అయితే నాకు నిజంగా ఒక హ్యాపీనెస్ అనే చెప్పాలన్నమాట. ఫస్ట్ టైం నిజంగా అండి, నాకైతే నేను బ్లాగ్స్ అయితే చేస్తున్నాను, షార్ట్స్ అయితే చేస్తున్నాను, కానీ నిజంగా నాకు ఫస్ట్ టైం ఒక హ్యాపీనెస్ ఏంటంటే ఒక సిస్టర్ అండి, ఆమె వచ్చేసి హిజ్రా, నాకైతే తెలీదు, నన్ను గుర్తుపట్టి ఒక షార్ట్ వీడియోలో నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఒక్క షార్ట్ వీడియోలో ఆమె నన్ను అయితే అడిగిందనమాట, మీరు యూట్యూబ్ చేస్తారు కదా, మీ షార్ట్ వీడియోస్ అయితే నేను చూశాను, ఫస్ట్ టైం నేను ఒక ఇన్స్టాగ్రామ్ రీల్స్ అయితే తీస్తుంటాను. నేను రీల్స్ తీస్తున్నప్పుడు మీ షార్ట్ అనేది యూట్యూబ్ ఓపెన్ చేయంగానే మీ షార్ట్ వచ్చింది. నేను మిమ్మల్ని ఇప్పుడు చూసి క్యాజువల్గా అడిగాను, మీరేనా ఇక్కడ అని చెప్పి నా ఛానల్ నేమ్ చెప్పి చూపించింది అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, నిజంగా చాలా సంతోషం అనిపించింది. మీరు అనుకోవచ్చు ఇదేమైనా పెద్దనా అని, నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఫస్ట్ టైం అయితే నాకు చాలా చాలా అంటే హ్యాపీ అనిపించింది అనమాట. అసలు నేను అనుకోలేదు, అంటే నేను కూడా ఛానల్ చేసి నన్ను ఒకరు గుర్తుపట్టి నన్ను ఇలా అడిగారా అనుకున్నాను. చాలా హ్యాపీగా ఉందన్నమాట. తర్వాత అయితే ఇలా ఇంకా మిద్ది పైనకి వచ్చేసి నేనైతే మిర్చీను అలాగే పసుపు కొమ్ములు కూడా ఎండబెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే నేనైతే ఇంట్లో కారం మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పానమాట. కంపల్సరీ నేనైతే ఇలా వట్టి మిరపకాయలు అయితే తీసుకొని వచ్చి కారం అయితే ఆడించుకుంటాను. అలాగే పసుపు కూడా అండి, పసుపు కొమ్ములు అయితే తెచ్చుకొని నేను పౌడర్ అయితే చేసుకుంటానన్నమాట. అసలు నాకైతే ఇంట్లో ఇలా హోమ్ మేడ్ కానీ ధనియాలు కానీ ఇంట్లోనే చేసేసుకుంటానన్నమాట. ధనియాల పౌడర్ కానీ ఒక్క గరం మసాలా తప్ప నాకు తెలిసిన ఐటమ్స్ అంటే రసం పౌడర్ కానీ ఇలా మొత్తం అన్నీ నేనే రెడీ చేసేసుకుంటాను. మిల్లుకెళ్ళి అయితే ఆడించుకొని వస్తానండి. కారం పొడి అయితే నేను బయట తీసుకోను అనమాట. ఎప్పుడైనా టైం లేక ఒకవేళ వర్షాకాలం అయ్యింది, ఒకవేళ ఇంట్లో టైంకి కారం అలా లేనప్పుడు అయితే బయట అయితే ఆచి కానీ అలా తీసుకుంటానన్నమాట. బాగుంటుంది కంపెనీ కూడా. ఎందుకో నాకైతే ఇలా ఇంట్లోనే చేసుకోవాలంటే ఇష్టం. ఇంకా తర్వాత వచ్చేసి పాల పైన మీగడైతే తీస్తున్నాను. ఇది వచ్చేసి నేను వెన్న అంటే అదే నెయ్యి చేస్తారు కదా, మొత్తం అంతా వెన్న తీసేసి ఒకరోజు అయితే నెయ్యి కాంచి అయితే పెట్టేసుకుంటాను అనమాట. నాకైతే చాలా ఇష్టం. బ్రెడ్ పైన అయితే నేను ఎక్కువ టోస్ట్ చేసుకునేటప్పుడు వేసుకుంటానన్నమాట. అలా మీగడ మొత్తం ఒక దాంట్లో అయితే స్టోర్ చేసేసుకుంటాను. చిక్కటి పాలలో అయితే బాగా వస్తుంది. అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి తీస్తాం కదా అండి, అందువల్ల కొంచెం మీగడైతే ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. నిజంగా నా హ్యాపీనెస్ అయితే అంత ఇంత కాదండి. ఆ సిస్టర్ అడగగానే నేనైతే ఒక సెల్ఫీ తీసుకుందాం అనుకున్నాను. బట్ ఎందుకో కానీ అంత కొంచెం ఏదో గిల్టీగా ఉందండి. బయట అయితే నేను నిజంగా ఒక లెగ్గిన్స్ తీసుకోవడానికి అని చెప్పేసి బయటకు వెళ్ళాను అనమాట. అక్కడ ఒక సిస్టర్ అయితే నన్ను అడిగారు, మీది ఇక్కడైనా సిస్టర్, ఎక్కడుంటారు ఏమి అని చెప్పి నన్ను అడిగిందనమాట. నేను చెప్పాను. ఫస్ట్ టైం నా ఛానల్లో అయితే ఒక హిజ్రానేనండి ఆమె. ఎందుకు కానీ వీడియో తీసుకోవాలని అనిపించింది ఒక ఫోటో, కానీ నేనైతే తీసుకోలేదనమాట. పర్లేదు రీల్స్ బాగున్నాయా అక్క అని అడిగాను నేను. బాగున్నాయండి, కంటిన్యూ చేయండి, వ్లాగ్స్ పెట్టండి, ఇంకా వాయిస్ బేస్ పెంచండి, క్లారిటీగా మాట్లాడండి అని చెప్పారనమాట. నాకైతే నిజంగా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఏవైనా ఇలానే వ్లాగ్స్ కాకుండా రొటీన్గా ట్రావెలర్ అంటే ఎక్కడైనా ట్రావెల్ చేస్తారు కదా, అలాంటి వ్లాగ్స్ కూడా పెట్టండి, మీరు కంపల్సరీ సక్సెస్ అవుతారని నాకు చెప్పిందనమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నాకైతే నిజంగా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు తెలిసి నా ఫ్యామిలీలో అంటే ఇలా సపోర్ట్గా గట్టిగా చెప్పిన వాళ్ళైతే ఎవరూ లేరండి. ఫస్ట్ టైం ఆ ఛానల్ అయితే మీరు సారీ అండి. ఆ సిస్టర్ అయితే నాకు చెప్పారనమాట. మీ ఛానల్ కంపల్సరీ సక్సెస్ అవుతుంది. ఫ్యూచర్‌లో మీకు ఖచ్చితంగా గ్రోత్ ఉంటుంది మీ ఛానల్. కంపల్సరీ అంటే ముందుకు వెళ్తుంది. మంచిగా తీసుకోండి. పర్లేదు బావుంది. ఇంకా మీ వీడియోస్ కూడా నేను చూస్తాను అని చెప్పేసి చూసి మరి నాకైతే కామెంట్ పెట్టారనమాట. నిజంగా హ్యాపీగా అనిపించింది. చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆ సిస్టర్ అయితే ఇన్‌స్టాగ్రామ్ మాత్రమే చేస్తదండి. యూట్యూబ్ అయితే చేయదంట. ఇన్‌స్టాగ్రామ్ రీల్స్ చేస్తుంటారనమాట. అంటే ఆమె వచ్చేసి చెప్పాను కదా! హిజ్రా అని. పోన్లెండి, ఫస్ట్ టైం నా ఛానల్లో మెచ్చుకున్నదంటే ఆ సిస్టరేనండి. చాలా హ్యాపీగా ఉందనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇలా సామాన్లు మొత్తం కడిగేశాను. అంటే ఈరోజు సాటర్డే కదా! మార్నింగ్ ఒక షార్ట్లో అయితే పెట్టాననమాట. పూజ చేసేసుకున్న తర్వాత ఇంక ఇలా అయితే సండే రోజుకి దోశ బ్యాటర్ అయితే రెడీ చేసేసుకున్నాననమాట. మరి నేను ఈ దోశ బ్యాటర్ కానీ లేదా పొంగనాలు కానీ రేపటి వీడియోలో చూపిస్తాననమాట మీకు. నాకు తెలిసి మళ్ళీ ఈ పొంగనాలు బ్లాగ్ వచ్చేసి మండే కానీ ట్యూస్డే కానీ వస్తుందన్నమాట. ఈ మధ్య లాంగ్ వీడియోస్ వీక్లీ వన్స్ ఒకటి పెట్టాలని నేను డిసైడ్ అయ్యాను. కానీ నాకు వేరే సిస్టర్ అయితే చెప్పారనమాట, వీక్లో వచ్చేసి 2 are 3 videos పెట్టండి సిస్టర్ అని చెప్పారు. ట్రై చేస్తాను. నాకైతే ఎందుకో షార్ట్ వీడియోస్ మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందన్నమాట. లాంగ్ వీడియోస్ మీద పెద్దగా లేదు. అలా అని చెప్పేసి కంటిన్యూగా ఏదో ఒకటైతే పెడుతూ ఉన్నానండి. ఎప్పటికైనా ముందుకెళ్తాను. ఏదో ఒకటి ఖచ్చితంగా అంటే నేను సాధిస్తాననే నమ్మకం అయితే నాకుంది. చూద్దాం ముందు ఏం జరుగుతుందో తెలీదు. నాకైతే యూట్యూబ్ అంటే చాలా ఇష్టం అండి. యూట్యూబ్ చేయాలంటే చాలా ఇష్టం. అందుకని చెప్పేసి నేనైతే అలానే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. నన్ను ఎన్నన్నా అన్నీ భరిస్తున్నాను. అంటే నేను పెట్టే వీడియోస్ చాలామందికి నచ్చట్లేదనమాట. షార్ట్స్లో అలా సాంగ్స్కి వీడియోస్ చేయడము అలా అని చెప్పేసి నా వాళ్ళు కూడా అంటే నా ఫ్యామిలీ కూడా మంచిగా వీడియోస్ చేయంటారు కానీ అలా సాంగ్స్ బేస్ అయితే వద్దని చెప్తారండి. నేనే చేస్తూ ఉన్నాను అలానే. సరేలేండి, ఇంక ఇది వరకు మాట్లాడినవైతే మీకు ఏమన్నా బ్యాడ్గా అనిపించిందే ప్లీజ్ వదిలేసేయండి. ఇంకా తర్వాత నా వ్లాగ్ అయితే ఇలా కంటిన్యూగా చేసేసానమాట. ప్లీజ్ మీకు వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి మీకు టైం ఉంటే వాచ్ చేయండి అబ్బా. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.